ఆ నియోజకవర్గంలో రాజకీయం సెగలు పుట్టిస్తోంది. ఎన్నికలు అయిపోయి ఏడాది గడుస్తున్న కీలక నేతకు ఆ నియోజకవర్గంలోకి నో ఎంట్రీ. అధికారం ఎవరిదుంటే ఆ నియోజకవర్గంలో వారిదే హవా. అధికారాన్ని కోల్పోతే ప్రతిపక్ష పార్టీ నేతకు చెమటలు పట్టాల్సిందే. ఇంతకు ఆ నియోజకవర్గం ఏంటి? ఆ నేతకు ఆ నియోజకవర్గంలోకి రాకుండా నో ఎంట్రీ బోర్డు ఎందుకు పెట్టారు? ఎవరు పెట్టారు? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
కరెక్టే, నేను కాదనలేదు. నేను అన్ని మీ మాటలు ఏది కూడా నేను కాదనలేదు, మీదన్నీ కరెక్టే.
ఈ అమ్మ కోరుకున్న నాళ్ళు కోర్టు నుండి తెచ్చుకో, కోర్టు నుండి తెచ్చు, కోర్టు నుండి తెచ్చుకునేప్పుడల్లా ఏదో ఒకటి కారణం.
నిమిషం కిందికి వచ్చేయండి.
అది కానే కాదు. మా పరిస్థితి బాగాలేదు, మీ పరిస్థితి మా పరిస్థితి. లాస్ట్కి ఎట్లయిందంటే మా కన్నాల ఫోన్ చేసేది యాడొస్తారనేది ఏం కథ అనేది ఎట్లా చేస్తానని ఆఖరికి మీ కానిస్టేబుల్ వానికి ఫోన్ చేసి చెప్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయం ఒకెత్తైతే తాడిపత్రి నియోజకవర్గంలో రాజకీయం మరో ఎత్తు. రెండు పార్టీల ప్రధాన నేతలు సై అంటే సై అంటున్నారు.
అమ్మ లాస్ట్ కానిస్టేబుల్ కూడా మేము ఆలోచిస్తున్నాం.
గత 30 దశాబ్దాలుగా తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ బ్రదర్స్దే హవా కొనసాగుతోంది.
క్రైమ్ గురించి కాదు, ఎస్పీ గారు ఏం చెప్తాడు, ఎస్పీ గారు సార్ వాడు ఏమి చెప్పింటే అది చేస్తారు అంతే, నాకు తెలియదు ఏముంది సార్.
కానీ 2019 ఎన్నికల్లో అనూహ్యంగా తాడిపత్రి కుర్చీపై జగన్ పార్టీ అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి కూర్చున్నారు. అక్కడి నుంచి నియోజకవర్గంలో ప్రతి సీన్ సినిమా స్టైల్లో కనిపిస్తున్నాయి.
ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి,
ముందు నుంచే ఈ రెండు కుటుంబాలకు వైర్యం ఉన్న నేపథ్యం ఉంది. అక్కడ tdp వర్సెస్ వైసీపీ కాదు, జేసీ బ్రదర్స్ వర్సెస్ కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్నట్లు రాజకీయం నడుస్తుంది. ఇద్దరు నేతలు కూడా పుష్ప సినిమా రేంజ్లో తగ్గేదేలే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. వీరిద్దరి తీరు కాస్త పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారింది.
కరెక్టే, నేను కాదనలేదు. నేను అన్ని మీ మాటలు ఏది కూడా నేను కాదనలేదు, మీదన్నీ కరెక్టే.
ఈ అమ్మ కోరుకున్న నాళ్ళు కోర్టు నుండి తెచ్చుకో, కోర్టు నుండి తెచ్చు, కోర్టు నుండి తెచ్చుకునేప్పుడల్లా ఏదో ఒకటి కారణం.
నిమిషం కిందికి వచ్చేయండి.
అది కానే కాదు. మా పరిస్థితి బాగాలేదు, మీ పరిస్థితి మా పరిస్థితి. లాస్ట్కి ఎట్లయిందంటే మా కన్నాల ఫోన్ చేసేది యాడొస్తారనేది ఏం కథ అనేది ఎట్లా చేస్తానని ఆఖరికి మీ కానిస్టేబుల్ వానికి ఫోన్ చేసి చెప్తాను.
గడిచిన ఎన్నికల్లో తాడిపత్రి నియోజకవర్గం వ్యాప్తంగా అనేక హింసలు, గొడవలు చెలరేగాయి.
అమ్మ లాస్ట్ కానిస్టేబుల్ కూడా మేము ఆలోచిస్తున్నాం.
పోలింగ్ రోజు ఇరు పార్టీల నేతలు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి ఓ పోలింగ్ బూత్ వద్ద ఎదురు పడడంతో మొదలైన గొడవ తారాస్థాయికి చేరింది.
క్రైమ్ గురించి కాదు, ఎస్పీ గారు ఏం చెప్తాడు, ఎస్పీ గారు సార్ వాడు ఏమి చెప్పింటే అది చేస్తారు అంతే, నాకు తెలియదు ఏముంది సార్.
అక్కడ వాతావరణం కూడా ఒక్కసారిగా ఉధృతంగా మారింది. దీంతో పోలీసులు కలగచేసుకుని ఇరు పార్టీల నేతలను అక్కడి నుంచి తరలించారు. ఎన్నికలు ముగిసిపోయి ఫలితాలు కూడా వచ్చేశాయి. ఆ ఫలితాలు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీలు ప్రభంజనాన్ని సృష్టించాయి. తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు tdp అభ్యర్థి అస్మిత్ రెడ్డి ఘన విజయాన్ని సాధించారు. అక్కడి నుంచి వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి కష్టాలు మొదలయ్యాయి.
ఏం కొడతారు? ఏం కొడతారా? ఏం క్రైమ్ చేస్తారా?
గడిచిన ప్రభుత్వంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి అధికారిని అడ్డం పెట్టుకొని జేసీ కుటుంబంపై అనేక ఆరోపణలు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డిపై అతని భార్య, కుమారుడు, కోడలపై కూడా కేసులు నమోదు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి సుమారు 3 నెలల పాటు జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లో లేని సమయంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్లి రావడం పెను దుమారాన్ని రేపింది. అధికారం ఉన్నప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి దూకుడుగా వ్యవహరించడంతోనే ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోవడం, అదే పరిస్థితిని కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎదుర్కోవాల్సి వచ్చింది.
ఎస్పీ గారు ఏం చెప్తాడు? ఎస్పీ గారు సార్ వాడు ఏమి చెప్పింటే అది చేస్తారు అంతే.
నేను ఒక మాట చెప్తాను రండి మీరు.
నాకు తెలియదు ఏముంది సార్?
చెప్పిన మాట వినడం లేదు.
ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? ఏ పోయా ఇటుంది లాండ్ అంటాడు. ఏ నీ
ఒక మాట
ఇవన్నీ చూసి చూసి చాలా. నేను రాను, నేను ముందే చెప్తాను. నేనైతే ఏం కొడతారయ్యా? సీరియస్ అయితే ఏం కొడతారు? ఏం కొడతారా? ఏం క్రైమ్ చేస్తారా?
కరెక్టే, నేను కాదని అన్ని మీ మాటలు ఏది కూడా నేను కాదని లేదు. మీరు అన్ని
ఎన్నికల అనంతరం తాడిపత్రి పట్టణంలోకి తనను అనుమతించాలని హైకోర్టును ఆశ్రయించిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి తాడిపత్రిలోకి వెళ్లేందుకు అనుమతులు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వెళ్లేందుకు లేదు. వెళ్లాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకునే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా chandrababu ట్రికల్ ప్రోగ్రాంను వైసీపీ చేపట్టింది. ఇందులో భాగంగా తాడిపత్రి నియోజకవర్గంలో chandrababu వెహికల్ అనే సమావేశాన్ని నిర్వహించేందుకు వైసీపీ పార్టీ నేతలు సిద్ధమయ్యారు. అయితే తాడిపత్రిలో నెలకొన్న ఉధృత పరిస్థితుల మధ్య ఆ కార్యక్రమాన్ని వాయిదా వేయాల్సి వచ్చింది.
వాడు ఏమి చెప్పింటే అది చేస్తారు అంతే. నాకు తెలియదు ఏముంది సార్?
చెప్పిన మాట వినడం లేదు.
ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? ఏ పోయా ఇటుంది లాండ్ అంటాడు. ఏ నీ
నేనే కొంచెం పైకి ఒక మాట
ఇవన్నీ చూసి చూసి చాలా.
ఒక మాట
నేను రాను, నేను ముందే చెప్తాను. నేనైతే ఏం కొడతారయ్యా? సీరియస్ అయితే ఏం కొడతారు? ఏం కొడతారా? ఏం క్రైమ్ చేస్తారా?
కరెక్టే, నేను కాదని అన్ని మీ మాటలు ఏది కూడా నేను కాదని లేదు. మీరు అన్ని కరెక్టే.
ఈ అమ్మ కోరుకున్న వాళ్ళు కోర్టు నుండి తెచ్చుకో, కోర్టు నుండి తెచ్చుకో, కోర్టు నుండి తెచ్చుకునేప్పుడల్లా
రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయం ఒక ఎత్తైతే తాడిపత్రి నియోజకవర్గంలో రాజకీయం మరో ఎత్తు. రెండు పార్టీల ప్రధాన నేతలు సై అంటే సై అంటున్నారు. గత 30 దశాబ్దాలుగా తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ బ్రదర్స్దే హవా కొనసాగుతోంది. కానీ 2019 ఎన్నికల్లో అనూహ్యంగా తాడిపత్రి కుర్చీపై జగన్ పార్టీ అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి కూర్చున్నారు. అక్కడి నుంచి నియోజకవర్గంలో ప్రతి సీన్ సినిమా స్టైల్లో కనిపిస్తున్నాయి. ముందు నుంచే ఈ రెండు కుటుంబాలకు వైర్యం ఉన్న నేపథ్యం ఉంది.
అక్కడ tdp వర్సెస్ వైసీపీ కాదు, JC brothers versus Kethireddy Peddareddy అన్నట్లు రాజకీయం నడుస్తోంది. ఇద్దరు నేతలు కూడా పుష్ప సినిమా రేంజ్ లో తగ్గేదేలే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. వీరిద్దరి తీరు కాస్త పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారింది. గడిచిన ఎన్నికల్లో తాడిపత్రి నియోజకవర్గం వ్యాప్తంగా అనేక హింసలు, గొడవలు చెలరేగాయి. పోలింగ్ రోజు ఇరు పార్టీల నేతలు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి ఓ పోలింగ్ బూత్ వద్ద ఎదురుపడడంతో మొదలైన గొడవ తారాస్థాయికి చేరింది. అక్కడ వాతావరణం కూడా ఒక్కసారిగా ఉధృతంగా మారింది. దీంతో పోలీసులు కలగజేసుకుని ఇరు పార్టీల నేతలను అక్కడి నుండి తరలించారు. ఎన్నికలు ముగిసిపోయి ఫలితాలు కూడా వచ్చేశాయి. ఆ ఫలితాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీలు ప్రభంజనాన్ని సృష్టించాయి. తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు tdp అభ్యర్థి అయిన అస్మిత్ రెడ్డి ఘన విజయాన్ని సాధించారు. అక్కడి నుంచి వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి కష్టాలు మొదలయ్యాయి. ఇక దీనిపై మరింత సమాచారం అనంతపూర్ నుంచి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, తాడిపత్రిలో రాజకీయం ఎలా తారాస్థాయికి చేరుకుంది?
తాడిపత్రిలో ఎన్నికలు ముగిసిన కాలం నుంచి కూడా ఇప్పటి వరకు తారాస్థాయిలో రాజకీయాలు జరిగాయి. అయితే జేసీ వర్సెస్ కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య ఆ రాజకీయం అగ్గి రాజేస్తుందని చెప్పవచ్చు. మొదటి నుంచి ఏదైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 33
నేను ఒక మాట చెప్తాను రండి మీరు.
అనూహ్యంగా 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి నియోజకవర్గంలో ఒకసారిగా అధికారంలో
వినండి,
అప్పటి నుంచి కూడా తాడిపత్రి నియోజకవర్గంలో అల్లర్లు చెలరేగుతూనే వస్తున్నాయి. అయితే కేతిరెడ్డి పెద్దారెడ్డి అలాగే జేసీ వర్గానికి, జేసీ కుటుంబానికి కూడా ముందు నుంచి వైరం ఉన్న నేపథ్యంలో 2019 ఎన్నికల అనంతరం అవి తారాస్థాయికి చేరుకున్నాయి. అయితే జేసీ ప్రతాప్ రెడ్డి ఒక రకంగా ఎన్నికలు లేని సమయంలో ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కేతిరెడ్డి పెద్దారెడ్డి వైఎస్ఆర్ టీడీపీ ఇంట్లోకి వెళ్ళి అతను గట్టిగా తిట్టుకోవడం జరిగింది, దుమారం జరిగింది. అప్పటి నుంచి కూడా తారాస్థాయికి రాజకీయాలు జరుగుతున్నాయి. అయితే ఒకరొకరు కొట్టుకునే స్థాయి వరకు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా ఎన్నికలు ఎప్పుడైతే 2024 ఎన్నికలు వచ్చాయో ఆ ఎన్నికల్లో తాడిపత్రి పట్టణంలోని శాంతినగర్ లో ఉన్న పోలింగ్ బూత్ వద్ద ఇద్దరు కూడా ఒకేసారి ఎదురుపడడంతో ఒకసారి ఉద్రిక్త పరిస్థితి వాతావరణం నెలకొంది. అయితే ఈ క్రమంలోనే ఇరు వర్గాలు కూడా పెద్ద ఎత్తున రాళ్లు ఊపుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అప్పట్లో పలు కేసులు కూడా నమోదయ్యాయి. అయితే 2019 వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత జేసీ కుటుంబం పైన అనేక కేసులు అయితే బనాయించారు. అలాగే జేసీ దివాకర్ రెడ్డి కావచ్చు, అలాగే జేసీ అస్మిత్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి కోడలు, అతని ఆయన భార్య మీద కూడా అనేక కేసులు పెట్టారు. ఈ కేసుల్లోనే దాదాపుగా ఈ కేసుల్లోనే జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే అస్మిత్ రెడ్డి కూడా దాదాపు 3 నెలలకు పైగా జైల్లో ఉండి వచ్చారు. అయితే జైలు నుంచి వచ్చిన అనంతరం కూడా ఆ జేసీ పైన అనేక కేసులు అయితే పెట్టారు. అయితే దీనికి సంబంధించి కూడా 2024 ఎన్నికలు కూడా ఇదే సందర్భంలో రావడంతో ఒక్కసారిగా 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే జేసీ వర్సెస్ కేతిరెడ్డి రాజకీయం మరింత రంజుగా మారింది. అయితే దీంతో 24లో తెలుగుదేశం పార్టీ 2024లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని చేపట్టడంతో ఒకసారిగా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి అనుమతించాలని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ మీడియా ముఖంగా బహిరంగంగానే చెప్పిన పరిస్థితి మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి రావాలని చెప్పేసి పలుమార్లు ప్రయత్నించినా కూడా ఎప్పటికప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకుంటూనే వస్తున్నారు. శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తున్న నేపథ్యంలోనే పోలీసులు ఆ తాడిపత్రి పట్టణంలోకి కేతిరెడ్డి పెద్దారెడ్డి నుంచి ఇంతవరకు అనుమతించలేదు. అయితే ఇదే విషయం పైన కేతిరెడ్డి పెద్దారెడ్డి హైకోర్టులో సవాల్ చేసి తనని తన నియోజకవర్గంలోకి పంపించాలని చెప్పేసి కూడా హైకోర్టును ఆశ్రయించడంతో ఆ సంవత్సరం కాలం పాటు విచారించిన కోర్టు అయితే ఆ తాడిపత్రి నియోజకవర్గంలోకి ఆ తాడిపత్రి పట్టణంలోకి వెళ్ళొచ్చు అని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి కూడా ఆ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా కేతిరెడ్డి ఇప్పటి వరకు కూడా తాడిపత్రికి వెళ్ళని పరిస్థితి. ఒకటి రెండు సార్లు పోలీసులు తెలియకుండా వెళ్ళినప్పటికీ పోలీసులు కేతిరెడ్డి వచ్చారని తెలుసుకున్న వెంటనే కూడా ఆ తాడిపత్రి పట్టణం నుంచి పోలీసులు కేతిరెడ్డి పంపించిన పరిస్థితి మనం స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా chandrababu రీకాల్ ప్రోగ్రామ్ ని ysrcp పార్టీ చేపట్టింది. ఇందుకు సంబంధించి కూడా ysrcp నేతలు కావచ్చు, జిల్లా పార్టీ నాయకులు కావచ్చు, రాష్ట్ర పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా కూడా తాడిపత్రి పట్టణంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ
గడిచిన ప్రభుత్వంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని జేసీ కుటుంబంపై అనేక ఆరోపణలు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డిపై అతని భార్య, కుమారుడు, కోడలపై కూడా కేసులు నమోదు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి సుమారు 3 నెలల పాటు జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లో లేని సమయంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్లి ఈ విషయం తీవ్ర దుమారాన్ని రేపింది. అధికారం ఉన్నప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి దూకుడుగా వ్యవహరించడంతోనే ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోవడంతో అదే పరిస్థితి కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎన్నికల అనంతరం తాడిపత్రి పట్టణంలోకి తనను అనుమతించాలని హైకోర్టును ఆశ్రయించిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి తాడిపత్రిలోనికి వెళ్లేందుకు అనుమతులు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వెళ్లేందుకు లేదు. వెళ్లాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకుంటూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా chandrababu క్రిటికల్ ప్రోగ్రాంను వైసీపీ చేపట్టింది. ఇందులో భాగంగా తాడిపత్రి నియోజకవర్గంలో chandrababu వెహికల్ అనే సమావేశాన్ని నిర్వహించేందుకు వైసీపీ పార్టీ నేతలు సిద్ధమయ్యారు. అయితే తాడిపత్రిలో నెలకొన్న ఉధృత పరిస్థితుల మధ్య ఆ కార్యక్రమాన్ని వాయిదా వేయాల్సి వచ్చింది.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, తాడిపత్రిలో రాజకీయం తారాస్థాయికి చేరినట్లు కనిపిస్తుంది, అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
అయితే తాడిపత్రిలో రోజు రోజుకి రాజకీయం ఉత్కంఠగా మారుతుంది. గత ప్రభుత్వంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి చేసిన దానికి ఇప్పుడు ప్రతీకారంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి చేపట్టిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి దాన్ని అవలంబిస్తుందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే గత ప్రభుత్వంలో గత 30 దశాబ్దాలుగా తాడిపత్రి కోటపైన ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి జెండాను ఎగురవేశారు. అయితే అనూహ్యంగా 2019 ఎన్నికల్లో ysjagan పార్టీ తరఫు నుంచి కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి అక్కడ తాడిపత్రిలో ysrcp పార్టీ తరఫున గెలుపొందారు. అయితే అప్పటి నుంచి కూడా తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి వర్సెస్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న రాజకీయం వచ్చింది. అయితే ఈ క్రమంలోనే ముందుగా వాళ్ళకి రెండు కుటుంబాలకి వైరం ఉన్న నేపథ్యంలో రాజకీయంలో కూడా విరుపులు ఎదుర్కొనడంతో ఒక్కసారిగా రాజకీయం జరుగుతుంది. అయితే ఇందుకు సంబంధించి కూడా ఒకసారి జేసీ ప్రభాకర్ రెడ్డి లేని సమయంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎమ్మెల్యే హోదాలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన పూర్తిగా కూర్చోవడంతో అప్పటి నుంచి పేరు దుమారం జరుగుతుంది. అయితే అప్పటి నుంచి మొదలైంది వర్గోద్వేగాలు మరోసారి తారాస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలోనే వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జేసీ కుటుంబం పైన జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే అతని కొడుకు అస్మిత్ రెడ్డి, మోరెడ్డి భార్యతో కూడా అనేక కేసులు అయితే వైసీపీ ప్రభుత్వంలో బనాయించారు. ఈ కేసులోనే జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే జేసీ అస్మిత్ రెడ్డి కూడా దాదాపు 3 నెలల పాటు జైల్లో ఉండి జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అయితే జైలు నుంచి వచ్చిన అనంతరం కూడా ఆ కేసులు వేయడం అయితే అలాగే కొనసాగి ఏదైతే ఈ నేపథ్యంలోనే 2024 ఎన్నికల్లో అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టడం, తాడిపత్రి నియోజకవర్గంలో కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి అతను మెజార్టీ గెలుపొందడంతో 2019 నుంచి 24 మధ్యలో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఏవైతే చేశారో అదే ప్రభావాన్ని ఇప్పుడు 2024లో జేసీ ప్రభాకర్ రెడ్డి అవలంబిస్తారు. అయితే గతంలో ఆయన చేసిన దానికి ప్రతీకారంగానే తనని తాడిపత్రి పట్టణంలో అనుమతించే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఇప్పటికే జేసీ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే అసలు రాష్ట్ర వ్యాప్తంగా ysrcp chandrababu రూపాయలు మేనిఫెస్టో చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు ఇప్పటికే ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా సాగింది. తాడిపత్రి నియోజకవర్గంలో మాత్రము నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దారెడ్డి లేకుండా ఆ ప్రోగ్రామ్ ని జరపలేమని చెప్పేసి కూడా ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా గత వారం రోజుల నుంచి కూడా హడావిడి కొనసాగుతుంది. జిల్లా అధ్యక్షుడు వెంకటరామరెడ్డి అలాగే ఇతర వైసీపీ నాయకులు కూడా తాడిపత్రి నియోజకవర్గంలో ఈ ప్రోగ్రామ్ ని పెట్టాలని చెప్పేసి స్పష్టం చేయడంతో ఏదైతే పెద్దారెడ్డి వస్తే మాత్రం ఆ ప్రోగ్రామ్ అనుమతించే ప్రసక్తే ఉండదని చెప్పేసి జిల్లా వైసీపీ నేతలు కావచ్చు, అలాగే రాష్ట్ర స్థాయి నేతలు ఎవరైనా వచ్చి తాడిపత్రిలో ఆ కార్యక్రమాన్ని చేసుకోవచ్చని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా ఏదైతే పెద్దారెడ్డి తాడిపత్రి పట్టణానికి వస్తే శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది, అనేక అల్లర్లు చోటు చేసుకుంటాయి అని చెప్పేసి కూడా ఆ ప్రోగ్రామ్ వాయిదా వేస్తూ వచ్చారు. అయితే నిన్నటి రోజుల్లో ఇదే ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా వైసీపీ నేతలు అయితే చేశారు. అయితే ఈ నేపథ్యంలో తిమ్మంపల్లిలో ఎప్పుడైతే పెద్దారెడ్డి ఏదైతే తాడిపత్రికి నిర్వహించిన సభకు ఎక్కడైతే వస్తారని చేస్తున్న పోలీసులు ఏదైతే పెద్దారెడ్డి సొంతూరైన తిమ్మంపల్లిలోనే పెద్దారెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో పెద్దారెడ్డి రాకుండా ఆయన కోడలు ఎవరైతే ఉన్నారో సాయి హర్షితారెడ్డి నిన్న తాడిపత్రి పట్టణానికి వచ్చి ఆ ప్రోగ్రామ్ లో పాల్గొన్నారు. అయితే ఆమె రావడంతో కూడా కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే అక్కడ నెలకొన్నాయి. పోలీసులు వందలాది మంది తాడిపత్రి పట్టణం అలాగే తిమ్మంపల్లి గ్రామంలో ఉంటూ కూడా పహారా కాస్తున్న పరిస్థితి అక్కడ నెలకొంది. అయితే జేసీ వర్సెస్ కేతిరెడ్డి ఎపిసోడ్ ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది అనే మాత్రం ఉత్కంఠ అయితే ఇంకా నెలకొంది.
టైం గురించి కాదు. ఎస్పీ గారు ఏం చెప్తాడు? ఎస్పీ గారు సార్ వాడు ఏమి చెప్పింటే అది చేస్తారు అంతే.
నేను ఒక మాట చెప్తాను రండి మీరు.
నాకు తెలియదు ఏముంది సార్?
వాళ్ళు చెప్పిన మాట వినడం లేదు. ఉన్నాడు ఒక్క మాట
ఏం మాట్లాడాలి?
ఏం వినండి,
ఏం మాట్లాడాలి? ఏ పోయా ఇటుంటే లాండ్ అంటున్నాడు.
సార్.
ఏ నిన్ను పోలీసులు ఇవన్నీ చూసి చూసి చాలా సార్.
నేనే మళ్ళీ పైకి వస్తాను. ఒక మాట మాట్లాడు, ఒక్క మాట నా మాట.
నేను రాను, నేను ముందే చెప్తాను. నేనైతే సార్ ఏం కొడతారయ్యా?
పవర్ ఉంది పోయినా నేను ఎందుకురా గెలిచింది? మున్సిపల్ చైర్మన్ ఎందుకు గెలిచినారా? ప్రజలకు తెలుసురా నేనేందో తెలుసురా. 24 గంటలు మా ఊరుకు కష్టపడి నాకు దేవుళ్ళు తాడిపత్రి కాశాలు ఒక్క ఫోన్ కాల్ 2000 మంది వచ్చినారా. ఆదివారం పడుకున్న వాళ్ళు కూడా ఊరిసాల ఇసుక మీద పేగాడారా నువ్వు కూడా లే ఎవరున్నారా నీకు? చూడు పొద్దున్న ఎట్లుంటుంది చూడండి. అన్ని పెట్టినారు పిల్లోళ్ళు. పవర్ ఉంది పోయినా.